ఓకేనా? ఓకే, హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. అన్న మీ పేరు అన్న?
ధరావత్ మహేష్, బీర్షెట్టిగూడెం, పంతులదండ, మండలం దంతాలపల్లి, జిల్లా మహబూబాద్.
ధరావత్ మహేష్. ఏ ఊరన్నా? ఓకే, జిల్లా మహబూబాద్. ఇప్పుడు వరకు మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారన్న పత్తి?
3 ఎకరాలన్నా,
3 ఎకరాల పత్తి సాగు చేశారు. ఓకే, ఇప్పుడు ఈ 3 ఎకరాలకు ఎన్ని రోజులు అవుతుంది మీరు పత్తి సాగు చేసి?
60 రోజులు అవుతుంది.
60 రోజులు అవుతుంది. ఇప్పుడు వరకు మీరు ఏ ఏ మందు స్ప్రే చేశారు ఈ పత్తి చేనుకి?
లైకా రాజిల్ గోల్డ్.
లైకా రాజులు గోల్డ్ చేశారు. ఓకే, లైకా ఎన్ని రోజులు స్ప్రే చేసుకున్నారు?
లైకా 40 రోజులకు స్ప్రే చేసినామన్నా.
ఓకే, 40 రోజులు స్ప్రే చేశారు. ఓకే, ఇప్పుడు లైకా స్ప్రే చేయకన్నా ముందు ఎట్లుంది, చేసిన తర్వాత ఎట్లుందన్న?
లైకా స్ప్రే చేయకముందు చిన్నగా ఉంది, చేసినాక కొంచెం పెద్దగా అయింది.
ఓకే, పెద్దగా ఉంది ఇప్పుడు.
సైడ్ గ్రోతింగ్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చింది,
బ్రాంచ్ బ్రాంచ్
ఓకే, కొంచెం గట్టిగా గ్రోతింగ్ వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది.
ఓకే, ఇప్పుడు మీరు లైకా స్ప్రే చేసిన ఎట్లుందో ఒకసారి చూపెట్టరా మీ పత్తి చేను ఎట్లుందో,
ఇదిగోన్న.
కాతాపూత ఎట్లుంది?
కాకపోతే గట్టిగా ఉంది.
కాతపూత గట్టిగా ఉంది, బాగానే వచ్చింది అన్న స్ప్రే.
ఓకే, సైడ్ బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయి మీకు? సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి. ఒకసారి దగ్గర రండి అన్న, చూపెట్టండి ఎట్లుందో. ఏ చెట్టు కైనా చూసుకోండి మీరు, మొత్తం కాయ కాతాపూత మొత్తం చూసుకోండి, ఏ చెట్టు కైనా చూసుకోండి ఎట్లా ఉందో.
ఈ చెట్టు కూడా చూడండి.
ఓకే, ఇప్పుడు రాజల్ గోల్డ్ స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
ఈ సాల్ట్ రోడ్ అని చూడండి, ఇంకా బాగుంది.
రాజులు కూడా స్ప్రే చేసి 10 రోజులు అవుతుందన్న.
10 రోజులు అవుతుంది. ఓకే, రాజల్ గోల్డ్ దేని దేని కొరకు తెచ్చుకున్నారు మీరు?
కాతపూత రాలకుండా, కాతపూత రావడానికి నల్లి, ఎర్ర నల్లి గురించి, గ్రోతింగ్ గురించి
ఓకే ఓకే ఓకే, అర్థం. ఓకే, తెచ్చుకున్నారు. ఓకే, మీరు ఎట్లా పనిచేసింది మరి మీకు?
బాగానే పనిచేసిందన్న.
ఓకే, ఇప్పుడు ఈ పూత రాజల్ గోల్డ్ కొట్టకన్నా ముందు ఉందా, కొట్టిన తర్వాత వచ్చింది ఇది?
కొట్టినాకనే వచ్చిందన్న,
కొట్టిన వచ్చింది.
దగ్గర దగ్గర చూపెట్టండి. ఇప్పుడు ఇది రజల్ గోల్డ్ కొట్టిన తర్వాత వచ్చిందా, కొట్టకన్నా ముందు వచ్చిందా?
ఇది వాస్తవం. ఇది అంతకుముందు మొత్తం పల్లగా ఉంది.
కొట్టినాకనే వచ్చిందన్న.
కొట్టింకనే వచ్చింది.
కొట్టినాకనే వచ్చిందా? ఓకే, ఇప్పుడు ఈ మందు అందరికి చెప్పుకోవచ్చా అన్న?
చెప్పుకోవచ్చన్న,
ఓకే, ఈ కంపెనీ మందులు మీకు రేట్ ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుందా?
తక్కువనే అనిపిస్తుంది.
తక్కువనే అనిపించింది.
ఓకే, ఈ 60 రోజుల తోటకి దిగుబడి మంచిగా వస్తుంది.
మంచిగా దిగుబడి మంచిగానే
ఇవి రెండు స్ప్రేలు అయిపోయింది మీకు ఇప్పుడు వరకు.
మంచిగా వస్తుంది.
ఓకే, ధన్యవాదాలు.